ఈ డ్రెస్ని నేను పర్ఫెక్ట్గా కుట్టగలిగాను, కానీ వేర్ చేసి చూపించే విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యాను. నిన్న నేను వేసుకున్న ప్యాంట్ వల్ల ఏమో కానీ ఈ డ్రెస్ చూస్తే బాగుంది కానీ వేసుకుంటే బాగాలేదు అనిపించింది. కానీ ఈ రోజు వేసుకున్న ప్యాంట్ వల్ల ఏమో కానీ ఈ డ్రెస్ చూడడానికన్నా వేసుకుంటే బాగుంది అనిపించింది. నేను ఎప్పటి నుంచో నా subscribers కోసం ఒక గివ్ అవే అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. నాకు యూట్యూబ్ శాలరీ వచ్చిన తర్వాత ఇద్దామని ఇప్పటి వరకు ఆగాను. నాకు శాలరీ వచ్చింది కాబట్టి ఇంకా నేను గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తున్నాను. గివ్ అవేలో విన్ అయితే ఏం సెండ్ చేస్తానో కూడా ఈ వీడియోలోనే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ గివ్ అవే రూల్స్ అయితే చెప్పేస్తాను. మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఉండాలి. నేను అడిగిన క్వశ్చన్కి మీరు కామెంట్ చేయాలి. ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళే గివ్ అవే విన్నర్. నేను గివ్ అవేకి పంపించే గిఫ్ట్ ఏంటి అంటే ఈ శారీతో ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తాను. ఎవరైతే గివ్ అవే విన్నర్ అవుతారో వాళ్ళకి ఈ ఫ్రాక్ని సెండ్ చేస్తాను. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ పడిందనమాట. దీనికోసం నేను లైనింగ్ కూడా తీసుకున్నాను. ఇంకా రేపటి నుంచి మన ఛానల్లో అంబ్రిల్లా కట్ లాంగ్ ఫ్రాక్స్ అయితే పోస్ట్ చేయమని చెప్పారు కదా, ఇంకా షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి పార్ట్ 1 పార్ట్ 2 కింద. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. గివ్ అవే క్వశ్చన్ ఏంటి అంటే మీకున్న అన్ని రిలేషన్స్లో ఏ రిలేషన్ అంటే మీకు ఇష్టం? అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, వదిన, ఇలా మేనత్తలు ఇలా ఉంటారు కదా, ఇలాంటి రిలేషన్స్లో మీకు ఏ రిలేషన్ అంటే ఇష్టం, ఎందుకు ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రిలేషన్స్లో మీరు లైఫ్ పార్ట్నర్ పేరైనా చెప్పొచ్చు, అది చెప్పడం మర్చిపోయాను. ఈ డ్రెస్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ వీడియోస్ కింద వచ్చిన కామెంట్స్ అయితే చూస్తాను. ఎవరి కామెంట్స్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళని నేను కాంటాక్ట్ అవుతాను, వాళ్ళ మెసేజ్కి రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ నేను కొంచెం షాక్లో ఉన్నానన్నమాట. ఎందుకంటే లైనింగ్స్ నేను 4 మీటర్స్ ఇమ్మన్నాను, షాప్ వాడు నాకు 3 మీటర్సే ఇచ్చారు. ఏంది తక్కువ వచ్చింది అని చెప్పేసి టేప్ తీసుకొచ్చి కొలుస్తున్నా. అంటే నాకు తక్కువలా కనిపిస్తుందా, అది నిజంగానే తక్కువ వచ్చిందా అని చెప్పేసి టేప్తో కొలుస్తున్నాను. నా అనుమానం నిజమే అయింది, 1 మీటర్ మిస్ అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ మీటర్ లైనింగ్ కోసం ఒక 3-4 కిలోమీటర్లు పరిగెత్తాలి. అక్కడే చూసుకోవాల్సింది, నాకు కొంచెం కంగారు ఎక్కువ, చూసుకోకుండా తీసేసుకున్నాను. సరేలే, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దబ్బా.